నాలుక, నాలుకని ఇంగ్లీష్లో ఏమంటారమ్మా? టంగ్. ఈ నాలుక మంచి పనులు చేస్తుంది, చెడ్డ పనులు కూడా చేస్తుంది, గొడవలు పెడుతుంది, అల్లర్లు అయిపోద్ది, అన్నిటి కూడా ఏవో ఏవో కావాలని కోరుకుంటుంది. కానీ నాలుక చాలా విలువైనటువంటి మన దేహంలో సాధనమని వాక్యం చెప్తుంది. అందుకే ఈ పవిత్ర జీవితం జీవించాలంటే, భక్తి జీవితం జీవించాలంటే, మనకు మనం కంట్రోల్గా ఉండాలంటే మొదటగా నాలుకని అదుపు చేసుకోవాలంటున్నాడు. కొలస్సీ పత్రికలో పరిశుద్ధ పౌలు చెప్తున్నాడు, నాలుగో అధ్యాయం ఆరో వచనం. కొలస్సీ పత్రిక నాలుగో అధ్యాయం ఆరు, నాలుగో ఆరు.
ప్రతి మనుష్యుని
ఎందుకు ప్రతి మనిషికి
ఎలాగు ప్రత్యుత్తరం ఇయ్యవలెనో
ఎలాగో ప్రత్యుత్తరం ఇయ్యవలెనో అది మీరు తెలుసుకొనుటకై మీ సంభాషణ ఉప్పు వేసినట్లు ఎల్లప్పుడూ రుచికరంగాను కృపా సహితంగాను అది.
అది మీరు తెలుసుకొనుటకై మీ సంభాషణ ఉప్పు వేసినట్లు ఎల్లప్పుడూ రుచిగలదిగాను కృపా కృపా సహితంగాను ఉండనీయుడి.
కాబట్టి నాలుక మనల్ని చాలా విషయం చెప్తాను, ఉప్పు వేసినట్టు మాట్లాడాలంట. మన సంభాషణ, మన మాట తీరు వన్ని తెలుసుకోవాలి, గౌరవం తెలుసుకోవాలి. మన మాటను బట్టి ఇతరులు తూకమేస్తారు. అందుకని పరిశుద్ధుని పౌలు మీ సంభాషణ ఉప్పు వేసినట్లు ఉండాలంటూ మాట్లాడుతున్నారు. కృపాసహితం అంటే జాలిగల హృదయంతో మాట్లాడాలి. ఉదాహరణకి ఒక నర్సు ఒక పేషెంట్ దగ్గర మాట్లాడాలంటే, ఏమా డాక్టర్ గారమ్మా చాలా బాగుంది తగ్గిపోద్ది అంటే బాగుంటుంది, నీ వ్యాధి తగ్గదమ్మంటే ఎలా ఉంటుంది? ఇంకా మూడు గంటలతో ఎలా ఉంటుందో చూసుకో అంటే ఒక డాక్టర్ గారు వచ్చి పేషెంట్ దగ్గర ఉంటే ఎలా ఉంటుంది? అమ్మ ఏం పర్వాలేదు తగ్గిపోతుంది అంటే మనోధైర్యం తెచ్చుకుని ఆ నాలుక ఆ మాటతోనే, మాట కూడా ఒక ఔషధం లాంటిది. అందుకే నా పరిశుద్ధ పౌలు చెప్తున్నాడు, నీ సంభాషణ ఉప్పు వేసినట్టుగానే కృపాసహితంగా ఉండాలంటూ దేవుని వాక్యం చెప్తుంది. అందుకని మన మాటలు ఓసారి చిన్న మాట గట్టి కేకలేస్తూ ఉంటారు. ఎవరే కేకలేస్తున్నారు బయట వాళ్ళు అందరూ మన ఆకట్టుకుంటారు, మన గుట్టు అంతా బయటికి వెళ్ళిపోద్ది. ఆ ఇంట్లో కుమ్ములాడుతున్నారు, దెబ్బలాడుతున్నారు, కేకలేసుకుంటున్నారు బాబాని. మన సంభాషణ, మన మాటను బట్టే బయట ప్రపంచాన్ని కూడా తెలిసిపోతుంది. అందుకే ఏం చెప్తున్నాడు యాకోబు పత్రిక నాలుగో అధ్యాయంలో, యాకోబు రాసిన లేఖలు నాలుగో అధ్యాయము ఆరో చూడు, మూడు నాలుగు చదువుదాం. మూడవ అధ్యాయం నాలుగో వచనంలో ఏమంటున్నాడంటే,
ఓడలు.
నాలుగు మూడో అధ్యాయం ఆరు,
యాకోబు
యాకోబు పేతురికి ముందు ఉంటుంది.
యాకోబు రాసిన పత్రిక.
మూడో అధ్యాయం ఆరో వచనం, మూడు ఆరు.
నాలుక అగ్నియే.
నాలుక నాలుక అగ్నియే,
నాలుక మన అవయవములలో
నాలుక మన అవయములో ఉంచబడిన
ఉంచబడిన పాప ప్రవ పాప ప్రవ ప్రపంచమై
పాప ప్రపంచమై సర్వ శరీరమునకు మాలిన్యము.
సర్వ శరీరమునకును మాలిన్యము కలుగచేయుచు.
అది చాలు. ఇదనమాట జీవితాన్ని కూడా మాలిన్యం కలుగు చేస్తుంది. నాలుగు ఎటువంటిది? ఫైర్, అగ్ని లాంటిది అన్నాడు యాకోబు గారు తన లేఖలు. అమ్మా మాట ఎటువంటిదమ్మా? చూడు, ఎవరన్నా కొంతమంది మాట్లాడితే పిచ్చకుక్క కరిసినట్టు ఉంటుంది, ఖయ్యమంటారు ఒక్కోసారి, బాబు తలకాయ పోటు వచ్చేస్తుంది ఈ మాట అంటారు. చూసారా, మాట చక్క స్మూత్నెస్. అరటికాయలు సూది దింపి తీస్తే అది ఏం కనపడదు. అలాగే మాట కూడా అటువంటిదే, కానీ కొన్ని సందర్భాల్లో అలజడి లేపిద్ది, ఫైర్. అమ్మా ఒక గడ్డివాము తగలబెట్టాలంటే ఎంత కావాలి నిప్పు? ఆ చరణెళ్ళి చిన్న అగ్గిపుల్లెట్టెలు గీసేయడానికో అంతా తగిలెడిపోతుంది. అగ్గిపుల్ల చాలు, గడ్డివాము తగలబెడతాయి. చిన్న సైలెంట్ గీసేసి వదిలేసాడనుకో ఎగిలిగితే ఉంటుంది. ఎవరు వేసారు ఎవరు వేసారంటే ఎవరు చెప్తారు? అందుకే అంత పవర్ ఉంది. ఒక అగ్గిపుల్ల ఎలాగైతే పెద్ద గడ్డివామును కూడా తగలబెడుతుందో, అలాగే ఈ నాలుక మనకి ఎటువంటిదమ్మా, ప్రకృతి చక్రం మన జీవితానికి చిచ్చు పెడతాంట. అందుకని మన మాటలు మన నాలుకని ఎప్పుడూ కంట్రోల్ చేసుకోవాలని వాక్యం చెప్తుంది. అందుకని నాలుక చాలా విలువైందే. చూడు, డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళినప్పుడు నాలుకని పరీక్ష చేస్తారు. నాలుగు శాపం అంటారు. నాలుగు శాపనప్పుడు దాని స్థితి అంతా కూడా అర్థమవుద్ది. అది పచ్చగా ఉందనుకోమా, లివర్ ఎఫెక్ట్ ఉందని డాక్టర్ సిఫార్సు చేస్తారు. కాస్త ఎరుపు లేకపోతే, కొంత నాలుగు ఎరుపు లేదనుకో చాపమంటారుగా, ఎర్రగా ఉందంటే పర్వాలేదని. లేకపోతే పచ్చదనము వైట్ కలర్ వస్తే, వైట్ ఎందుకంటే వాళ్ళకి రక్తం ఇరిగిపోయిందని, రక్తం ఇరిగిపోయిందని. ఎందుకంటే ఆ ఆమెకి రక్తహీనత ఉంది. ఏం చేస్తుందని ఎప్పుడు నూనె సరుకులు తింటది, పప్పులు తింటది, బియ్యం తింటది, అన్నీ తినేది కాబట్టి రక్తం ఇరిగిపోయి బయటికి వెళ్ళదు. అందుకని నాలుగు ద్వారా వైద్యులు డాక్టర్ డాక్టర్ శృతి ఇక్కడే ఉంది, మీకు కొన్ని విషయాలు చెప్తున్నాను అమ్మా. కాబట్టి అలా సూతగా తెలిసిపోద్ది. బీట్ ఈ నాడి మండలం చూసి అమ్మ నాలుగోసారి చూపు, మూర్తి డాక్టర్ అయితే చక్కగా ఈ టార్చ్ లైట్ చూపిస్తా ఉంటా. అమ్మా ఏ జ్వరం వచ్చిందా, డెంగ్యూ జ్వరమా, మలేరియా జ్వరమా, రాజు నరసింహం ఇక్కడ మీకు తెలుసు కదా, ఆ నిడదవోలు నెంబర్ వన్ డాక్టర్ అని. ఎటువంటి డాక్టర్ ఎటువంటి వైద్య ఆ ఫీవర్ అయినా కానీ పట్టేసుకుంటాడు. మరి ఆ డాక్టర్ గారికి జ్వరాలన్నీ కూడా భయపడిపోతాయి అమ్మా. ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళినా కానీ ఇంకో తగ్గలేదో రెండు మూడు రోజులు అంటారు. కానీ రాజు నరసింహం అదే మరి ఆ రాజు నరసింహం చుట్టే రాజుగారి డాక్టర్ చూసినట్టయితే ఆయన ఇదివరకు పాటి మీద ఆ వైద్యుడు ఉండేవాడు. కానీ అదే డాక్టర్ గారు పనిచేస్తున్నారు. అక్కడికి వెళ్తే ఏ జ్వరమైనా భయపడిపోతుంది ఏమా.
కొంతమంది ఉన్నారు, అమ్మ పలానా డాక్టర్ దగ్గరికి వెళ్ళిపోతే తగ్గిపోతే అలా తగ్గిపోయింది. అలా అలా వెళ్ళి వచ్చినప్పటికి చక్కగా నవ్వుతూ వైద్యం చేస్తాడు. డాక్టర్ గారు కూడా నవ్వుతూ వైద్యం చేయాలి. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
హల్లెలూయా.
కొంతమంది సింహంలాగా పుల్లాగా కోరసూపు చూస్తే కొంత పేషెంట్కి కూడా యా ఎందుకు వచ్చింది జ్వరం అంటే ఎలా ఉంటుంది? ఎందుకు వచ్చింది జ్వరం అంటే ఉన్న జ్వరం ఎక్కువైపోయి అమ్మ అర్థమైందా, అమ్మ పర్లేదు కూర్చో జాగ్రత్తగా అంటే మాటను పెట్టి. అందుకే చక్కగా వైద్య రంగంలో మరి శృతి డాక్టర్ కూడా బాగా వర్ధిల్లాలని ఈ సందర్భంలో పేషెంట్ చల్లని మాట, డాక్టర్ గారి దగ్గరికి ఎక్క వెళ్ళగానే మొత్తం నీరసం తగ్గిపోవాలి. తర్వాత నెక్స్ట్ వైద్యం. మొట్టమొదటి ఏంటంటే దేవునిపై నమ్మకం ఉండాలి మనిషికి. రెండవది వైద్యుని మీద నమ్మకం ఉండాలి. మూడవది పేషెంట్. అర్థమైందా? ఒక క్యాప్సిల్ రాసి ఇంత పొడి అయిపో తగ్గిద్దా, ఎంత పొడుకుంది ఏంటంటే ఎలా తగ్గిద్ది? ముందే వచ్చేసిన నమ్మకం, నాకెందుకు తగ్గదో అని అనుకుంటే ఆ ట్యాబ్లెట్స్ అయిన షాప్ అయినా వాడితే వెంటనే తగ్గిపోద్ది. తగ్గదేమో, గొంతుకు అడ్డుపడిపోద్దేమో, అమ్మో ఏమో అంటే అది అలాగే ఉంటుంది.
అది.
అర్థమైందమ్మా? నాకేం తగ్గదా? డాక్టర్ గారు నన్ను పరీక్షించారు, పరిశీలన చేశారు. అలాగే భవ్య కూడా అమ్మా, డాక్టర్ శృతి, డాక్టర్ భవ్య, డాక్టర్ లయ, నెక్స్ట్ ఆవిడ కూడా అంతే డాక్టర్ అమ్మ.
హ్మ్. ఆ! ఆ! అవును.
కాబట్టి ఆవిడ కూడా లైన్కి వచ్చేస్తుంది. ఎంతమంది డాక్టర్లు దాదాపు ఈ నా చేతిలో ప్రార్థన చేయించుకున్న వాళ్ళు దాదాపు ఆరుగురు డాక్టర్లు అయ్యారు ఇప్పుడు.
హ్మ్.
వీళ్ళిద్దరే మీ ఇంట్లో ఇద్దరు. ఇంకో నాగార్జున అని ఒక అతను ఉన్నాడు, అతను అతను అమలాపురం ట్రైనింగ్ అయ్యాడు అదే అక్కడ ఏరియాలో. అలా ఒక ఇద్దరు ఇంకో చోట.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఎందుకు చెప్తున్నా అంటే వీళ్ళు ప్రార్థన శక్తి, వాక్య శక్తి ఉన్నప్పుడు అన్ని పనుల వాళ్ళు వర్ధించగలరు. అందుకని మాటను బట్టి అమ్మా, మాటని మనకి అన్ని ఔషధాలకి కంటే గొప్ప మాటే ఔషధం, అన్ని మాటల కంటే. అందుకే నాడు నాలుగేంటి ఎటువంటిది బాబు?
అగ్ని అగ్ని.
అగ్ని, అది ఫైర్. ఆ దాంట్లో ఆ అగ్గుపొల చేసేసి ఫైర్ ఆఫీసుకుని ఫోన్ చేస్తే ఏం లాభం? ఇక్కడ తగిలేడిపోతుంది బాబు అంటే. అందుకే ఎంత ఉపయోగపడుతుంది. మరి దాన్ని ఆర్పటానికి ఏం చేయాలి? మరి నీళ్లు ఏమో ఎక్కడ తీసుకొచ్చి చల్లితే కానీ అవుతుంది. అందుకే నాడు దేవుని వాక్యంలో రాయబడింది, ఈ నాలుక మనకి ప్రార్థన చేయడం ఉపయోగపడుతుంది, దేవుని స్తుతించడానికి ఉపయోగపడుతుంది, మంచి మాట చెప్తే ఉపయోగపడుతుంది, మనం చదువుకోవడం ఉపయోగపడుతుంది, చక్కగా ఇతరులను కూడా ఆకర్షించడానికి కూడా ఉపయోగపడుతుంది. అమ్మా ఇప్పుడు ఉదాహరణ భార్యాభర్తలు ఉన్నారు, ఏమండి అన్నదాన్ని తేడా లేదా? ఏమండి మీరు టీ తాగుతారా అంటే బాగుంటుంది లేదా? టీ తీసిరానంటే ఎలా ఉంటుంది? అమ్మా ఏమండి మీరు కాఫీ తాగుతారా టీ తాగుతారంటే ఆ చల్లని మాట ద్వారా అక్కడ త్రాగాలని ఆశపడుతుంది. మీరు టీ తాగుతారా కాఫీ తాగుతారా అని గట్టిగా ఆగైతే ఎలా ఉంటుందమ్మా? అవునా కదా?
అవును.
అలాగే అమ్మ నువ్వు ప్రార్థనకు వస్తే మీ నీవే వస్తా, మీ ఆయన వస్తుంది అంటే మా ఆయన రాడంటుంది.
ఉమ్.
ఆయన కనపడ్డాడు, ఎందుకు రావంటే మా ఆవిడే అసలు గట్టి కేకలేస్తుంది, గుళ్ళోకి వెళ్ళి వచ్చేటప్పుడు వచ్చేటప్పుడు తిట్టుకుంటూ వస్తుందండి, ఎలా రాని పాస్టర్ గారు అంటారు.
ఆ.
కనపడ్డ కోళ్ళని తిడతాం, కుక్కలను తిడతాం, మనుషులను తిడతాం, అలా ఇంట్లోకి వెళ్ళిపోయి చివరికి అలా ఆయన కూడా పిల్లల్ని కూడా తిట్టేస్తాం. మరి ఎలా రాని అంటున్నాడు ఆయన. చూసారమ్మా? అమ్మ ఏంటంటే పరిస్థితి అంటే ఎక్కడి నుంచి అలా అలా మీ ఆయన తీ మీ ఆయన తీసుకురావాలమ్మా మంచి మాటలు చెప్పంటే అప్పుడు ఏమండి నేను కూడా ప్రార్థనకు వస్తాను, నేను వెళ్తున్నాను పిల్లలతో, అంతా బోసిపోదు, అందరు కూడా భార్యాభర్తలు వస్తున్నారు ప్రార్థనకి, మీరు కూడా రండి అంటూ మాట్లాడితే తర్వాత రేపే ఆదివారం అమ్మా తీసుకొచ్చేసింది ఏదో రకంగా.
ఉమ్. ఉమ్. ఉమ్.
దేవుని స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
అందుకే ఎందుకు చెప్తానంటే మాటని, మాట వలన ప్రవర్తన వలన కుటుంబ యజమాని మారతాడు, భార్య మారుతుంది, పిల్లలు కూడా మారుతారు. అందుకని మన మాట ఎటువంటిది, ఉప్పు వేసినట్లు మా సంభాషణ ఎలా ఉండాలని పౌలు చెప్పాడు. అన్నీ చేసి చూడు, నన్ను చేసి చూడు. దినుసులన్నిటికీ తల్లి ఉప్పు. అమ్మ బైబిల్లో రాయబడింది, దానికి చాలా విలువైంది. అందుకని ఉప్పు ఏ కలర్లో ఉంటుంది బాబు? చరణ్,
వైట్.
White colour. అది చెప్తే కానీ చెప్తే ఏ గ్రీన్ అంటాడు సడన్గా.
అదే తెలీదా ఉప్పే కలర్లో అలాగా.
కాబట్టి ఉప్పు ఏ కలర్లో ఉంటుంది?
White pink
white colour. వైట్గా పింకా?
పింక్.
ఇది ఎక్కడ
pink salt గురించి చెప్తున్నారు.
పింక్ సాల్ట్ గురించి చెప్పారు. Pink salt.
right. కాబట్టి వైట్ కలర్, ఆ సాల్ట్ ఉప్పు ఏ కలర్ అని చెప్పాను?
White.
White colour. కాబట్టి ఉప్పు ఏమంటుందంటే నేను తెలుపుగా ఉన్నాను, మీరు కూడా తెలుపుగా ఉండాలంటే పవిత్రంగా ఉండాలి. నేను అన్నిటికీ కూడా అన్నిటిని కూడా నేను రుచిని కలిగించేలా చేస్తున్నాను, అన్నిటినీ కూడా నేను మార్చివేస్తున్నాను, ఆ రుచికరంగా చేస్తున్నాను, అందరికీ నేను ఉపయోగపడుతున్నాను అంటూ సాల్ట్ సాల్ట్ ద్వారా మనం బలమైన మాట.
తీసే తీసేయమ్మా సాల్ట్. బలమైన
అందుకని మీ మాటలు ఎలా ఉండాలన్నాడు, మీ సంభాషణ ఎలా ఉండాలన్న పరిస్థితి పౌలు ఉప్పు వేసినట్లే ఉండాలి. అలాగే అందుకని సాల్ట్ ఇంగ్లీష్లో ఏమన్నారు ఉప్పుని? సాల్ట్.
సాల్ట్.
కాబట్టి సాల్ట్ శాలరీ. ఇదివరకు రోజుల్లో సైనికులకి బస్తాలు ఇచ్చేవాడు, ఉప్పు బస్తాలు జీతానికి బదులుగా. అందుకని ఆ బస్తాలు బయటకు తీసుకొచ్చి అమ్ముకుని వాళ్ళు సొమ్ము చేసుకునేవాళ్ళు. అందుకని సాల్ట్ అండ్ శాలరీ. శాలరీ వచ్చిందా రాజుగారు అంటే ఇంకా ఐదు రోజుల్లో పడలేదంటారమ్మా.
నెలాఖరు వచ్చేటప్పటికి దేని వైపు చూస్తారు? శాలరీ. అందుకే సాల్ట్ అనే దాంట్లోంచి శాలరీ వచ్చింది. ఉప్పు ఎంత ముఖ్యమో అప్పుడు ఆ జీతానికి బదులుగా శాలరీ, దానికి బదులుగా సాల్ట్, సాల్ట్కి బదులు శాలరీ దాన్ని సమకూర్చేవారు. అందుకే నాడు అందుకే అంత అంత పేరుంది. ఉప్పు లేని ఇల్లు ఏ ఏ ఇల్లు ఉంది ఏమా?
ఏది ఉండదు.
అందుకే ఉప్పు ఎంత అవసరమో సాల్ట్ అవసరం కదా, శాలరీ కూడా అంత అవసరం. అందుకే నాడు చిన్న మాటలే మన సంభాషణ ఉప్పు వేసిన విలువైన మాటలే మాట. ఎక్కువ ఆ డబ్బాలో రాళ్ళేసి గలగలా పనిపోయినట్టు మాట్లాడటం ఏ ఉపయోగం లేదు. విలువైన మాటలు, ఆనందం కల్పించే మాటలు, అటువంటి మాటలు మాట్లాడాలని చక్కని మనకు మన కంట్రోల్నెస్ కంట్రోల్నెస్ అందుకని ఆశా నిగ్రహం అన్నాడు పౌలు గలాతీ పత్రికలో చదివారు ఇందాక ఐదవ అధ్యాయము తొమ్మిదిలో చివరిది చాలా అవసరం మనిషికి. ఇరవై రెండు ఐదు ఇరవై రెండు గలాతీ పత్రికలో, గలాతీలకు రాసిన లేఖలో ఐదో అధ్యాయము ఇరవై రెండులో అయితే ఆత్మ ఫలం ఏమనగా ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళుత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశా నిగ్రహం.
అయితే ఆత్మఫలములేమనగా ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళుత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశానిగ్రహము.
ఆశా నిగ్రహం అంటే కంట్రోల్నెస్. మన నాలుకను అదుపు చేసుకుంటూ మంచి మాటలకే విలువిస్తూ అలా ఉండాలని ఆ ఆత్మఫలం చివరిది ఆశ నిగ్రహం. నిగ్రహం అంటే కంట్రోల్నెస్. అందుకనే అటువంటి శక్తిని, అటువంటి మనసు దయచేయమని ఆ దేవుణ్ణి మనసారా వేడుకుందాం. అందుకే మన నాలుక మన కంట్రోల్లో ఉండాలి. మన నాలుక మన కంట్రోలే కాబట్టి నాలుక ద్వారానే, మాట ద్వారానే మన నిజ జీవితం ఏంటనేది, మన వ్యక్తిత్వాన్ని బయటపడేసేది అంటే నాలుక. అందుకే ఈ నాలుక ఎప్పుడు కంట్రోల్లో ఉంటుందంటే ఈ నాలుకని ప్రార్థనకు ఉపయోగించాలి, వాక్యం చదవటం ఉపయోగించాలి, మంచి మాటలకు ఉపయోగించినప్పుడు ఈ నాలుకను దీవిస్తాడు. ఈ నాలుక ద్వారా మంచి పనులు, మంచి మాట్లాడే ఆ శక్తిని దేవుడు దయచేస్తాడు. అటువంటి మనసు, అటువంటి మంచి మాటలు మాట్లాడే ఆలోచన ఎల్లప్పుడూ దయచేయమని మనసారా వేడుకుందాం. ప్రభు దేవుడు ఈ వాక్యం హృదయాలు ఫలింప చేయను గాక. ఆమేన్.
ఆమేన్.